Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము తెలంగాణ టెట్కి సంబంధించి తెలుగు సబ్జెక్ట్కి సంబంధించి ప్రీవియస్ పేపర్ ఏదైతే 2022లో ఇచ్చినటువంటి ప్రీవియస్ పేపర్ ఉందో దాంట్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ అయితే చూసుకుందాము. సో ప్రిపరేషన్కి ముందు ఒకసారి చూడండి అండ్ అలాగే ఎగ్జామ్కి వెళ్ళే ముందు కూడా ఒకసారి చూడండి. మీకు ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఇస్తున్నారు, ఏ టాపిక్స్ నుంచి ఇస్తున్నారు, ఇదంతా కూడా మీకు ఒక అవగాహన అయితే వస్తుంది. అండ్ ఈ వీడియోని ఎవరూ కూడా మిస్ చేసుకోకండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో తెలుగు మాత్రమే కాదండి, అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి classes, previous and practice bits videos, quick revision videos, ఇలా అన్ని వీడియోస్ కూడా చేస్తున్నాను. ఆల్రెడీ టెట్కి ఎవరైతే ప్రిపేర్ అయ్యి ఉన్నారో, మన ఛానల్లో వీడియోస్ యూజ్ అయ్యాయో వాళ్ళకి అందరికీ తెలుసు మన గురించి, మన వీడియోస్ గురించి. అండ్ కొత్తగా వచ్చే వాళ్ళకి కూడా చెప్తున్నాను, మన ఛానల్లోని వీడియోస్ అన్నీ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నానమ్మా. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో నేను ఆ వీడియోస్ అయితే త్వరగానే ప్రిపేర్ చేసేస్తాను. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాం. తెలుగు సబ్జెక్ట్కి సంబంధించి మనము 2022 పేపర్లో క్వశ్చన్స్ ఒకసారి మనం చూసుకున్నట్లయితే, కలం అనే పదానికి అర్థం ఏంటి? కలం అనే పదానికి అర్థం ఏంటి? ఫస్ట్ వన్ మోక్షం, సెకండ్ వన్ దర్శనం, థర్డ్ వన్ పాపం, ఫోర్త్ వన్ పుణ్యం. సో సరైన సమాధానం వచ్చేసరికి మనకి third one is the right answer. Third one is the right answer అమ్మా. ఓకేనా? కలం అనే పదానికి అర్థం పాపము. అయితే ఈ అర్థాలు టెక్స్ట్ బుక్స్లో 1 to 10th class వరకు టెక్స్ట్ బుక్స్లో ఏవైతే అర్థాలు ఇచ్చారో అర్థాలన్నీ కలిపి మీకు ఒక వీడియో చేశానమ్మా తెలంగాణకు సంబంధించి. మీరు మన ప్లేలిస్ట్లో ఒకసారి సెర్చ్ చేసినట్లయితే తెలుగు క్లాసెస్ అండ్ బిట్స్ వీడియోస్ అని మనకు ఉంటాయి కదా, ఒకసారి మీరు చూసినట్లయితే మీకు అందులో ఉంటాయి, ఒకసారి చూసుకోండి. జస్ట్ ఒక 10 minutes or 15 minutesలో మీకు టోటల్ 1 to 10th class వరకు బుక్స్ తిరగేయకుండా ఆ వీడియో అయితే ఉపయోగపడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, సెకండ్ క్వశ్చన్, క్రింది వాటిలో జంట పదం కానిది ఏది? ఫస్ట్ వన్ అప్పు సప్పు, సెకండ్ వన్ శ్రద్ధాభక్తులు, థర్డ్ వన్ పరువు ప్రతిష్ట, ఫోర్త్ వన్ వింత మనిషి. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి fourth one is the right answer, వింత మనిషి. జంట పదం అనేది వింత మనిషి కాదు కదా. అప్పు పప్పు ఇవి జంట పదాలే, శ్రద్ధ భక్తులు ఇది జంట పదాలే, పరువు ప్రతిష్ట ఇది కూడా జంట పదాలే, కానీ జంట పదం కానిది వింత మనిషి. నెక్స్ట్ క్వశ్చన్, థర్డ్ క్వశ్చన్, తెలంగాణ పదజాలం మొత్తం కూడా ఒక వీడియో చేశాను. 1 to 10th class వరకు ఉండేటువంటి బుక్స్లో ఉన్నటువంటి తెలంగాణ పదజాలం వాటి యొక్క అర్థాలు అది కూడా చూడండి. తర్వాత క్రింది వాటిలో జాతీయం కాని పదం ఏది? ఫస్ట్ వన్ మనసుంటే మార్గం ఉంటుంది, సెకండ్ వన్ కడుపు మంట, థర్డ్ వన్ గడ్డిపెట్టు, ఫోర్త్ వన్ పప్పులో కాలు వేయడం. సో ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer. జాతీయం కానిది వచ్చేసరికి మనసుంటే మార్గం ఉంటుంది, అది సామెత క్రిందికి వస్తుంది. ఓకేనా, జాతీయం క్రిందికి రాదు. మరి జాతీయాలు ఏంటంటే కడుపు మంట, గడ్డిపెట్టు, పప్పులో కాలు వేయడం, ఈ మూడు కూడా మనకి జాతీయం క్రిందకే వస్తాయి. జాతీయాలన్నీ 1 to 10th class వరకు ఉండేటువంటి జాతీయాలన్నీ కూడా ఒక వీడియో చేసేసాను ఆల్రెడీ. తెలంగాణ టెక్స్ట్ బుక్స్లో ఏవైతే ఉన్నాయో అవి జస్ట్ 10 to 15 మినిట్స్లో ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒకసారి చూసుకుంటే టోటల్ మీకు మీ చేతుల్లో ఉన్నట్టే వాటికి సంబంధించిన మార్క్స్ అన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సామెత కానిది ఏది? ఫస్ట్ వన్ పుండు మీద కారం చల్లినట్టు, సెకండ్ వన్ కాసిన చెట్టుకే రాళ్ల దెబ్బలు, థర్డ్ వన్ అందవేసిన చెయ్యి, ఫోర్త్ వన్ ఏ ఎండకు ఆ గొడుగు. సో సరైన సమాధానం వచ్చేసరికి మనకి third one is the right answer. అందవేసిన చెయ్యి జాతీయం అవుతుంది, సామెత అయితే కాదు కదా. So third one is the right answer. మరి సామెతలు ఏంటంటే పుండు మీద కారం చల్లినట్టు, కాసిన చెట్టుకే రాళ్ల దెబ్బలు, ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం. ఇది మనకి సామెతలు అవుతాయమ్మా. ఈ సామెతలన్నీ కూడా ఒక వీడియోలో చేశాను, అది కూడా చూడండి. తర్వాత వక్త్రం అనగా ఫస్ట్ వన్ మధువు, సెకండ్ వన్ పప్పు, థర్డ్ వన్ మంకు, ఫోర్త్ వన్ ముఖం. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి fourth one is the right answer. వక్త్రము, వక్తృసోతృ విపరిణామము అని మనకి ఉంటుంది కదా మెథడాలజీస్లో. వక్త్రము అంటే ముఖ కవళికలు, ముఖము అని వస్తుంది కాబట్టి వక్త్రం అంటే ముఖము. సో అర్థాల గురించి ఒక వీడియో చేశాను కదా, అది చూడండి. తర్వాత ద్విత్వం అంటే ఫస్ట్ వన్ ఒక హల్లుకు రెండు హల్లులు ఒత్తుగా రావడం, సెకండ్ వన్ ఒక హల్లును ఒకసారి రాయడం, థర్డ్ వన్ ఒక హల్లుకు మరొక హల్లు ఒత్తుగా రావడం, ఫోర్త్ వన్ ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా రావడం. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి fourth one is the right answer. ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని ద్విత్వము అంటారు. ఒక హల్లుకు వేరొక హల్లు కానీ అచ్చు కానీ వచ్చినట్లయితే దాన్ని ఏమంటారమ్మా? ద్విత్వము, సంయుక్తము. ఇది ఒకదాని క్రింద అదే అక్షరం కానీ ఒక హల్లుకు అదే హల్లు కానీ వస్తే ద్విత్వము, ఇంకొక దానికి వేరేది కానీ వచ్చినట్లయితే సంయుక్తము. ఓకేనా? So next question 37th question, క్రింది వాటిలో విశేషణ పదం ఏది? ఫస్ట్ వన్ చుక్కాని, సెకండ్ వన్ చేలము, థర్డ్ వన్ చుక్కలు, ఫోర్త్ వన్ చిక్కని. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి fourth one is the right answer. విశేషణ పదం ఏంటి? చిక్కని. చూడండి, చుక్కాని. చుక్కాని అంటే ఏంటమ్మా? నావికుడు. చేలము, దీనికి అర్థం నాకైతే సరిగా తెలీదు, బట్ ఇది కూడా నామవాచకం క్రిందికి వస్తుంది. చుక్కలు, ఇది కూడా నామవాచకం క్రిందికి వస్తుంది. బట్ చిక్కని అంటే చిక్కగా, పలచగా, ఇవేంటి గుణాన్ని తెలియజేసే పదాలు కాబట్టి ఇవి విశేషణ పదాలు అవుతాయి. ఓకేనా? సో ఈ విశేషణాలు వీటి గురించి క్లాస్ కూడా చెప్పాను, ఒకసారి చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ 38th question, క్రింది వాటిలో మహాప్రాణాక్షరం ఉన్న పదం ఏది? ఫస్ట్ వన్ పతకం, సెకండ్ వన్ పతాకం, థర్డ్ వన్ పతనం, ఫోర్త్ వన్ పతకం. సో సరైన సమాధానం వచ్చేసరికి first one is the right answer అమ్మా. First one is the right answer. క్రింది వాటిలో మహాప్రాణాక్షరం ఉన్న పదం ఏంటి అంటే పథకం. థా ఒత్తు థా ఉంది కదా, దీన్ని మహాప్రాణాక్షరం అంటారు. పథకం అనేది మహాప్రాణాక్షరం ఉన్నటువంటి పదము. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో అసమాపక క్రియాపదం ఏది? ఫస్ట్ వన్ ఎగురలేదు, సెకండ్ వన్ ఎగురరాదు, థర్డ్ వన్ ఎగిరి, ఫోర్త్ వన్ ఎగిరింది. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి third one is the right answer, ఎగిరి. చూడండి, ఎగిరి ఎగిరి అంటే అక్కడితో ఆగిపోయింది, పూర్తి కాలే, అది అసమాపకం, సమాప్తం కాలేదు కాబట్టి ఇది అసమాపక క్రియాపదము. ఎగిరింది, ఎగురలేదు, ఎగరరాదు, ఎగురుతుంది, ఎగురుతూ ఉంది, ఇవన్నీ కూడా చివరన మనకి కలిపి ఉన్నాయి కాబట్టి అది పూర్తయిపోయింది కాబట్టి దాన్ని సమాపక క్రియాపదం అంటారు. బట్ ఈ ఎగిరి అనేది పూర్తి కాలేదు, ఆ చివరన ఏమొస్తుంది అనేది తెలియదు కాబట్టి ఇది మనకి అసమాపక క్రియాపదం అవుతుంది. సో క్రియల గురించి కూడా ఒక వీడియో చేశాను. టోటల్ అండి అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి మన ఛానల్లో ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా క్లాసెస్ ఉన్నాయి, బిట్స్ వీడియోస్ ఉన్నాయి, అన్నీ కూడా చక్కగా చూసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, 40th question, ఎవరిని అనే దానికి సమాధానం ఇచ్చే పదాన్ని ఇలా అంటారు. ఫస్ట్ వన్ క్రియ, సెకండ్ వన్ ప్రత్యయం, థర్డ్ వన్ కర్త, ఫోర్త్ వన్ కర్మ. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి fourth one is the right answer. ఎవరిని అనే దానికి సమాధానం వచ్చే పదాన్ని కర్మ అంటారు. కర్త అంటే ఎవరు చేస్తారో వాళ్ళని కర్త అంటారు. ఎవరు అనుభవిస్తారో, ఎవరిని అని మనం సంబోధిస్తామో వాళ్ళని కర్మ అంటారు. ఏదైతే పని ఉందో ఆ పనిని క్రియ అంటారు. ఓకేనా? తర్వాత 41st question, క్రింది వాటిలో విభక్తి ప్రత్యయం ఏది? ఫస్ట్ వన్ పి, సెకండ్ వన్ కు, థర్డ్ వన్గా, ఫోర్త్ వన్ చి. సో సరైన సమాధానం వచ్చేసరికి సెకండ్ వన్ కు. విభక్తి ప్రత్యయము. విభక్తులు ఉన్నాయి కదా మనకి, డూము, ఊలు ప్రథమ విభక్తి, నిన్ను లన్ కూచి గురించి ద్వితీయ విభక్తి, చేతన్ చేన్ తోడన్ తోన్ తృతీయ విభక్తి, కొరకున్ కై చతుర్థి విభక్తి, వలనన్ కంటెన్ పట్టి పంచమీ విభక్తి, కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠీ విభక్తి, అందున్నన్ సప్తమి విభక్తి, ఓ ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. ఇలా మనకి విభక్తులు ఉన్నాయి కదా. ఈ విభక్తులకి చివర ఏదైతే ప్రత్యయాలు చేరుతున్నాయో వాటిని విభక్తి ప్రత్యయాలు అంటారు. అయితే ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో మనకి విభక్తి ప్రత్యయము కు అనేది ఉంది. కూర్చి గురించి అని ఉంటుంది కదా. సో కిన్ కున్ యొక్క లోన్ లోపల ఇవన్నీ కూడా విభక్తి ప్రత్యయాలు. కానీ పి గా చి అనేవి మనకి ఇక్కడ లేవు కాబట్టి ఆన్సర్ సెకండ్ వన్ కు అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. So next question, 42nd question, ఉభయాక్షరాలు అనగా, సో ఇక్కడ కొన్ని సంజ్ఞలు ఇచ్చారు, అవి చూసుకోండి. అరసున్నా, సున్నా, విసర్గ. సెకండ్ వన్ పొల్లు, క్రూ, అదే రూ ఒత్తు విసర్గ. థర్డ్ వన్ చా కింద తా ఒత్తు అంటే చా అని పిలుస్తారు, జా అని పిలుస్తారు, బండీరా. ఫోర్త్ వన్ చా జారా. సో వీటిలో ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer. ఉభయాక్షరాలు అంటే సున్నా, అరసున్నా, విసర్గ, ఈ మూడు కూడా ఫస్ట్ వన్ ఉభయాక్షరాలు మనకి రైట్ ఆన్సర్ అవుతుంది. ఉభయాక్షరాలు అంటే ఆ మూడింటిని మనం ఉభయాక్షరాలు అని పిలుస్తాం. తర్వాత 43వ క్వశ్చన్, వాక్యంలో పదాల మధ్య సంబంధాన్ని తెలిపే వాటిని ఎలా అంటారు? ఫస్ట్ వన్ సమాసాలు, సెకండ్ వన్ అర్థాలు, థర్డ్ వన్ విభక్తులు, ఫోర్త్ వన్ సందులు. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి third one is the right answer అమ్మ. విభక్తులు అంటారు. వాక్యంలోని పదాల మధ్య సంబంధాన్ని తెలిపే వాటిని విభక్తులు అంటారు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, సమాసం అనగా, 44th question, సమాసం అనగా ఫస్ట్ వన్ వ్యర్థ పదాలతో రెండు వాక్యాలు కలిపి రాయడం, సెకండ్ వన్ ఏవైనా రెండు పదాలు కలిపినా నూతన పదంగా ఏర్పడకపోవడం, థర్డ్ వన్ అర్థం లేని రెండు పదాలు కలిసి నూతన పదంగా ఏర్పడడం, ఫోర్త్ వన్ సమర్థములైన రెండు పదాలు కలిసి నూతన పదంగా ఏర్పడడం. సో ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer. సమాసం అనగా సమర్థములైన రెండు పదాలు కలిసి నూతన పదంగా ఏర్పడితే దానిని సమాసం అని అంటారు. ఓకేనా? So next question, 45th question, ప్రామాణిక భాషారూపం అనగా ఫస్ట్ వన్ గ్రాంధిక భాషారూపం, సెకండ్ వన్ ఉన్నత వర్గాల వారు వినియోగించే భాషారూపం, థర్డ్ వన్ అధిక సంఖ్యాకులు వినియోగించే భాషారూపం, ఫోర్త్ వన్ పండితులు వినియోగించే భాషారూపం. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి third one is the right answer. ప్రామాణిక భాషారూపం అనగా మనకి అధిక సంఖ్యాకులు వినియోగించే భాషారూపం. ప్రామాణికంగా మనం ఏదైతే భాషను ఉపయోగిస్తున్నామో దాన్నే మనము ప్రామాణిక భాషారూపము అని అంటారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, భాష పోషించే కీలక పాత్ర. ఫస్ట్ వన్ జాతీయ సమైక్యత, అంతర్జాతీయ అవగాహనను పెంపొందిస్తుంది. సెకండ్ వన్ పైవన్నీ కూడా. థర్డ్ వన్ మానవ సంబంధాలను పెంపొందిస్తుంది. ఫోర్త్ వన్ మనుషుల మధ్య ఐక్యతా భావనలను పెంపొందిస్తుంది. ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్, భాష పోషించే కీలక పాత్ర ఏంటి? జాతీయ సమైక్యత, అంతర్జాతీయ అవగాహనను పెంపొందిస్తుంది, మానవ సంబంధాలను పెంపొందిస్తుంది, మనుషుల మధ్య ఐక్యతా భావనలను పెంపొందిస్తుంది. ఇవన్నీ కూడా మనకి భాష పోషించే కీలక పాత్ర అండి. తెలుగు మెథడాలజీకి సంబంధించి 200 బిట్స్ టోటల్ మెథడాలజీకి సంబంధించి 200 బిట్స్ ఒక వీడియో రూపంలో చేశాను, అది చూడండి. ఒక్క తెలుగే కాదు, అన్ని సబ్జెక్ట్స్ కూడా 200 వేసి మెథడాలజీ బిట్స్ అయితే చేశాను ఒక్కొక్క సబ్జెక్ట్కి కూడా.
అవి కూడా చూడండి. నెక్స్ట్ 47th question, భాషా నైపుణ్యాలలో మూడవది ఏది? ఫస్ట్ వన్ భాషణం, సెకండ్ వన్ పఠనం, థర్డ్ వన్ లేఖనం, థర్డ్ వన్ శ్రవణం, ఫోర్త్ వన్ లేఖనం. సో సరైన సమాధానం వచ్చేసరికి మనకి second one is the right answer, పఠనం. భాషా నైపుణ్యాలలో మూడవది శ్రవణం, భాషణం, పఠనం, లేఖనం కదా. సో మనకి థర్డ్ది ఏమొచ్చింది? పఠనం వచ్చింది. సో ఆన్సర్ వచ్చేసరికి పఠనం. నెక్స్ట్ క్వశ్చన్ 48th question, వినడం, మాట్లాడడం సామర్థ్యాల అభివృద్ధికి కృత్యాలను క్రింది విధంగా నిర్వహించాలి. ఫస్ట్ వన్ జతలుగా నిర్వహించాలి, సెకండ్ వన్ పూర్తి తరగతి గది కృత్యంగా నిర్వహించాలి, థర్డ్ వన్ వ్యక్తిగత కృత్యాలుగా నిర్వహించాలి, ఫోర్త్ వన్ జట్టు కృత్యాలుగా నిర్వహించాలి. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి second one is the right answer. వినడం, మాట్లాడడం సామర్థ్యాల అభివృద్ధికి కృత్యాలను పూర్తిగా తరగతి గది కృత్యంగా నిర్వహించాలి. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్ 49th question, భాషా బోధన యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి? ఫస్ట్ వన్ పరీక్షలో ఉత్తమ గ్రేడులు పొందేలా చూడడం, సెకండ్ వన్ తప్పులు లేకుండా రాయగలగడం, థర్డ్ వన్ నిర్ధారించిన సామర్థ్యాలను పెంపొందించడం, ఫోర్త్ వన్ స్పష్టోచ్చారణను పెంపొందించడం. సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer, నిర్ధారించిన సామర్థ్యాలను పెంపొందించడం. భాషా బోధన యొక్క ప్రధాన లక్ష్యం నిర్ధారించిన సామర్థ్యాలను పెంపొందించడం. మనం ప్రీవియస్ బిట్స్ ఎందుకు చూసుకోవాలి అంటే అమ్మ, ఏ టాపిక్స్ నుంచి మనకి బిట్స్ కవర్ అవుతున్నాయి అనేది మీకు ఒక అవగాహన వస్తుంది. ఇప్పుడు నేను చెప్తున్నానా మీకు ఏ టాపిక్స్ నుంచి బిట్స్ వచ్చాయి అనేది మీకు ఒక తెలుస్తుంది అనమాట. ఆ టాపిక్స్ మనం గట్టిగా చదవాలి అనే ఆలోచన అయితే మీకు ఉంటుంది. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్ 50th question, గేయాలను పొడిగించగలగడం అనేది ఏ సామర్థ్యానికి సంబంధించినది? ఫస్ట్ వన్ సృజనాత్మకత, సెకండ్ వన్ పదజాలం, థర్డ్ వన్ భాషను గురించి తెలుసుకోవడం, ఫోర్త్ వన్ భాషణము. సో సరైన సమాధానం first one is the right answer అమ్మ, సృజనాత్మకత. గేయాలను పొడిగించగలగడం అనేది సృజనాత్మకత సామర్థ్యానికి సంబంధించినది. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్, పద్యం చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. నేను ఆల్రెడీ అపరిచిత పద్యం అనే టాపిక్ మీద 50 అంటే ఒక 10 పద్యాలు తీసుకొని ఒక 50 పైగా బిట్స్ అయితే నేను రూపొందించాను. బిట్స్ వీడియోస్ చాలా చేశానండి. ఆ బిట్స్ వీడియోస్ కూడా మీకు 4 ఆప్షన్స్కి కూడా క్లియర్గా అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తూ 4 ఆప్షన్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ అయితే చేశాను. అవి చూడండి. అండ్ ఇప్పుడు కూడా చేస్తూ ఉంటాను, ఇవి కూడా ఫాలో అవుతూ ఉండండి. సో పద్యం మీరు క్వశ్చన్స్ ఎప్పుడైనా ఎలా చేస్తారంటే, పద్యము కానీ గద్యము కానీ వచ్చినప్పుడు మీరు పద్యాన్ని గద్యాన్ని చదువుతూ టైం వేస్ట్ చేయకండి. ఫస్ట్ క్వశ్చన్ చదవండి. క్వశ్చన్ చదివి ఆ తర్వాత మీరు పద్యాన్ని కానీ గద్యాన్ని కానీ ఆ క్వశ్చన్లో ఉండేటువంటి కీ వర్డ్ ఆ పద్యంలో కానీ గద్యంలో కానీ ఎక్కడుంది అనేది చూసుకొని అప్పుడు ఆన్సర్ చేయండి, మీకు రైట్ ఆన్సర్ వస్తుంది. ఓకేనా. ఇక్కడ పద్యము కమలములు నీట బాసిన గమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్ దమదమ నెలవులు దప్పిన దమమిత్రుల శత్రుల కూడా తథ్యము సుమతి. సో పద్యం అయితే ఇది వచ్చింది. ఫస్ట్ క్వశ్చన్, కమలాప్తుడు అనే పదానికి అర్థం ఏంటి? ఫస్ట్ వన్ ఇంద్రుడు, సెకండ్ వన్ రుద్రుడు, థర్డ్ వన్ చంద్రుడు, ఫోర్త్ వన్ సూర్యుడు. సో ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ సూర్యుడు. కమలాప్తుడు అంటే కమలములను ఆప్తుగా చేసుకునేవాడు, కమలాలను ఆకర్షించుకునేవాడు. సో కమలాప్తుడు అంటే సూర్యుడు. సూర్యరశ్మి సోకగానే ఈ కమలములు అనేవి విరబోస్తాయి. కమలాప్తుడు అంటే సూర్యుడు అని అర్థం వస్తుంది. తర్వాత పాసిన అనగా, సెకండ్ వన్ పాసిన అనగా ఫస్ట్ వన్ మెరిసిన, సెకండ్ వన్ విరిసిన, థర్డ్ వన్ తొలగిన, ఫోర్త్ వన్ నిండిన. ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ తొలగిన, పాసిన, నీట వాసిన, నీట తొలగిన లేదా ఇలా తొలగిన అని అర్థం వస్తుంది. తర్వాత 53వ క్వశ్చన్, ఈ పద్యంలో మిత్రులు శత్రువులుగా ఎప్పుడు మారుతారని చెప్పబడింది? ఫస్ట్ వన్ స్థానం మారినప్పుడు, సెకండ్ వన్ ఏడిపించినప్పుడు, థర్డ్ వన్ ఆపదలో ఆదుకోనప్పుడు, ఫోర్త్ వన్ నమ్మకం పోయినప్పుడు. సో ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్ స్థానం మారినప్పుడు. మనం ఏదైతే స్థానంలో ఉన్నప్పుడు వేరొక స్థానానికి వెళ్తామో అక్కడ మనకి ఇక్కడ ఎవరైతే మిత్రులు ఉన్నారో అక్కడ వాళ్ళు శత్రువులు అయ్యే అవకాశం కూడా ఉంది అని మనకి పద్యం చెప్తుంది. కాబట్టి స్థానం మారినప్పుడు. నెక్స్ట్ క్వశ్చన్ 54th question, ఈ పద్యాన్ని రాసిన కవి ఎవరు? First one Vemana, second one Marana, third one Baddana, fourth one Tikkana. So సరైన సమాధానం వచ్చేసరికి third one is the right answer, Baddana. Sumathi శతకకర్త బద్దెన. ఓకేనా? సో మనం ఆ శతకాన్ని చూసుకొని అప్పుడు ఆ కర్త ఎవరు అనేది తెలుసుకోవాలి. Third one is the right answer. So next question, క్రింది వాటిలో తెలంగాణలో చిత్రకళకు ప్రసిద్ధులైన వారు ఎవరు? First one Malladi Chandrasekhara Sastry, second one Nataraja Ramakrishna, third one Midde Ramulu, fourth one Kondapalli Seshagirirao. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సారీ గైస్, నేనే చెప్పాలి కదా. Fourth one is the right answer, Kondapalli Seshagirirao. నాకు అలా క్వశ్చన్స్ చెప్పేటప్పుడు అలవాటైపోయి ఇది అలవాటైపోయింది ఈ పదం అనేది. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి కొండపల్లి శేషగిరిరావు తెలంగాణలోని చిత్రకళకు ప్రసిద్ధులైన వారు. So next question 56th question, గిల్లిదండ ఆటను ఇలా అంటారు. ఫస్ట్ వన్ చెడుగుడు, సెకండ్ వన్ చిత్తుబొత్తు, థర్డ్ వన్ చెర్రగోనె, ఫోర్త్ వన్ తొక్కుడు బిల్ల. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి థర్డ్ వన్ గిల్లిదండ ఆటను చిర్రగోనె ఆట అని కూడా అంటారు. ఒకసారి చూసుకోండి, చిర్రగోనె ఆట. Next question 57th question, Telangana రాష్ట్రంలోని దూరదర్శన్ ఛానల్ పేరు ఏంటి? First one Saptagiri, second one Bhuvanagiri, third one Bhadragiri, fourth one Yadagiri. So answer వచ్చేసరికి fourth one is the right answer, DD Yadagiri అంటాం కదా, Doordarshan Yadagiri. So DD Yadagiri channel అంటాం కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో Doordarshan channel Yadagiri. Next question, గంగిరెద్దును రచించిన కవి ఎవరు? First one Palla Durgaiah, second one Vanamamalai Varadacharyulu, third one Achi Venkatacharyulu, fourth one Sesham Lakshminarayanacharya.
సో ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్ పల్లా దుర్గయ్య. గంగిరెద్దును రచించిన కవి ఎవరు అంటే పల్లా దుర్గయ్య. చూసుకోండి అమ్మ, మనకి కవులు, కవి పరిచయాలు, రచయితల గురించే మ్యాక్సిమం ఒక 5 బిట్స్ అయితే కవర్ చేసేస్తున్నాడు. 5 కంటే ఎక్కువ బిట్స్ ఇస్తున్నాడు. మీరు అస్సలు వాటిని మాత్రం మిస్ చేసుకోకండి. అది నేను ఆల్రెడీ చేశాను, మళ్ళీ ఇప్పుడు కావాలంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేడం గారు కవులు, కవితలు, ఆ రచయితలు వాటి గురించి కొంచెం చెప్పండి, టెక్స్ట్ బుక్స్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అంటే ఆ టోటల్ కూడా నేను ఒక వీడియో రూపంలో వివరిస్తాను. సో ఆ వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ 59th question, Narasimha శతకాన్ని రాసిన కవి ఎవరు? First one Annamayya, second one Ramadasu, third one Siddappa, fourth one Seshappa కవి. సో ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ శేషప్ప కవి అండి. ఆన్సర్ ఫోర్త్ వన్, నరసింహ శతకాన్ని రచించిన కవి శేషప్ప కవి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఎలమి అనగా అర్థం ఏంటి? ఫస్ట్ వన్ ఆశ్చర్యం, సెకండ్ వన్ విచారం, థర్డ్ వన్ సంతోషం, ఫోర్త్ వన్ దుఃఖం. సో ఆన్సర్ సంతోషం. ఎలమి అనగా ఆన్సర్ సంతోషం అవుతుంది. సో తెలుగుకు సంబంధించి చాలా బిట్స్ వీడియోస్, క్లాసెస్ వీడియోస్, మీ కంటెంట్ వీడియోస్, ఇలా అర్థాలు, నానార్థాలు, పదాలు, వీటన్నింటి గురించి వీడియోస్ చేశానమ్మా మీ అందరి కోసం. క్విక్ రివిజన్ వీడియోస్ కూడా చేశాను. అవన్నీ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి ఎగ్జామ్కి వెళ్ళే ముందు చూసుకోండి. వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నా. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీరు నేను చెప్పే వీడియో పక్కన పెట్టుకొని మీరు వేరొక వర్క్ కూడా చేసుకునే విధంగా ఉంటాయి. సో అవి మిస్ చేసుకోకండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.